ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో అధికార పార్టీ నుండి వలసలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు ప్రతిపక్ష పార్టీని ఫిరాయింపులతో అధికార పార్టీ ఉక్కిరిబిక్కిరి చేసింది. ఇక కేంద్రంపై యుద్ధం పేరుతో బీజేపీని ప్రజలకు దూరం చేయడంలో కూడా కొంతవరకు సక్సెస్ అయింది. ఇక రాజకీయంగా పైచేయి సాధించేందుకు tdp వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న సమయంలో ఆ పార్టీ నుండి వలసలు ప్రారంభమయ్యాయి. పార్టీ అధికారంలో ఉండడంతో ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న అసంతృప్త నేతలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. గత ఎన్నికల్లో అనూహ్యంగా సీటు దక్కించుకుని ఆ తర్వాత అంతే అనూహ్యంగా మంత్రి పదవులు దక్కించుకున్న వారు సైతం ఈ లిస్టులో ఉన్నారు. 2014లో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి సడన్ గా టిక్కెట్ దక్కించుకున్న మాజీ రైల్వే అధికారి Ravela Kishore Babu కేబినెట్ విస్తరణలో ఎవరూ ఊహించని విధంగా మంత్రి పదవి దక్కించుకున్నారు. సాంఘిక గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అయితే పనితీరు, పార్టీలో సమన్వయ లోపంతో ఆయనపై వ్యతిరేకత కనిపించింది. దీంతో గత ఏడాది ఫిబ్రవరిలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆయన్ను మంత్రి పదవి నుండి తొలగించారు. ఇక అప్పటి నుండి Ravela Kishore Babu ఒకంత అసంతృప్తితోనే ఉన్నారు. అప్పటి నుండి వైసీపీ, janasena పార్టీల్లోకి ఎంట్రీ కోసం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అయితే వైసీపీలో సీటుపై హామీ లభించలేదని తెలుస్తోంది. దీంతో రెండుసార్లు janasena అధినేత pawan kalyan తో సమావేశం నిర్వహించినట్లు సమాచారం. ఇక పవన్ నుండి వచ్చిన హామీ మేరకు జనసేనలో చేరాలని Ravela Kishore Babu డిసైడ్ అయ్యారు. డిసెంబర్ 1న ఆయన tdp కి రాజీనామా చేసి జనసేనలో చేరుతారని సమాచారం. ఇక రావెల లాగానే మరికొంతమంది అధికార పార్టీ నేతలు సైతం తమ రాజకీయ భవిష్యత్తుపై డైలమాలో ఉన్నారు. దీంతో కొందరు అధికార పార్టీ నుండి వైసీపీ, janasena పార్టీల వైపు చూస్తున్నట్లు సమాచారం. విశాఖ జిల్లాలో కీలక నేత ఒకరు janasena నేతలతో టచ్ లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. గుంటూరు జిల్లా నుండి మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే సైతం tdp ని వీడడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అలాగే ప్రకాశం జిల్లాలో ఇద్దరు ప్రస్తుత ఎమ్మెల్సీలు వచ్చే ఎన్నికల్లో తమకు టిక్కెట్లు ఖరారుపై స్పష్టత ఇస్తే సరి, లేకుంటే పార్టీ మారడానికే సిద్ధంగా ఉన్నట్లు ఆ జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక tdp అధినేత అనూహ్యంగా congress తో పొత్తు పెట్టుకోవడంతో ఎవరి సీట్లకు ఎర్త్ పెడతారో అనే చర్చ కూడా tdp వర్గాల్లో సాగుతోంది.